నేను చచ్చినా కూడా రుతికాని తన ఇద్దరు కూతుర్లని నువ్వు కాపాడలేవురా.
ఎవరున్నారా నీ వెనకాల? కాసేపు ముందు మా వెనకాల అన్నావు కదా.
ఒక కుక్కలాగా కేసు వెనకాల తిరిగి కూడా ఎవరు అసలైన అంత కూడా నువ్వు తెలుసుకోలేకపోయావు సామ్, తెలుసుకోలేవు కూడా.
ఓపెన్ చేయండి, చూడండి
శామ్.
త్వరగా.
Come on, open it.
అమ్మా, బుజ్జి, పడుకో, జాగ్రత్త జాగ్రత్త.
Courier van లో పాప దొరికింది. On the way to hospital. బండి డ్రైవర్ ని కస్టడీలోకి తీసుకుంటున్నాం. Hey, follow him. Quick! It looks like we lost him. ఏరియాలో అన్ని రోడ్స్ బ్లాక్ చేయండి. It's L O T H I van. Catch him.
Hello, లేదురా, ఇక్కడ ఏమీ. చూశాను రా, చూశాను. శ్యామ్, యాంటిసిపేటరీ బెయిల్ ఈరోజు గ్రాంట్ చేస్తారని అడ్వకేట్ చెప్పారు. అందువల్ల నేను ఇమీడియట్గా అరెస్ట్ చేయడం పాసిబుల్ కాదని చెప్పారు.
అయితే పదండి, మనం త్వరగా వెళ్ళాలి.
Come in.
ఏంటి సార్ సడన్ గా కలవాలన్నారు? నేను actually commissioner of Sam sir వీడేంటి ఇక్కడ? The entire police force is looking for him.
Ritika, Ritika, నువ్వు అనుకున్నట్టు.
లేదు Sam, Xavier, this can be her. ఇది తను కాదు, ఇది ఫేక్ వీడియో.
కాదు, వీడియో ఒరిజినలే, కానీ అందులో ఉన్న పాప నైనా కాదు, నవ్య.
నీ పేరు?
నవ్య.
నవ్య ఇప్పుడు ఎక్కడుందో నాకు బాగా తెలుసు. ఉబైద్ ఫోన్లో ఉన్న నవ్య పట్టుకున్న ఆ పేపర్ రెండు రోజుల ముందు వచ్చింది. ఆ రోజు రాత్రి ఉబైద్ నా దగ్గరికి వచ్చే ముందు ఏ ఏ ప్లేసులకు వెళ్ళాడో నేను వాడి మొబైల్ ద్వారా ట్రాప్ చేశాను. ఇదిగో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ఏరియాలో వాడు దాదాపు మూడు గంటల పాటు గడపడం జరిగింది. సో అదే నవ్య ఉన్న లొకేషన్. ఇక మనకి ఎక్కువ టైం లేదు. ఉబైద్ మొబైల్ నా దగ్గర ఉందన్న విషయం ఆ కిల్లర్కు తెలిసినా, ఉబైద్ డెడ్ బాడీ పోలీసులకు దొరికినా ఇక నవ్యను ఎప్పటికీ మనం చూడలేం. అయితే ఇక మేం బయలుదేరుతున్నాం. ఈ వీడియో లీక్ అవడానికి ముందు అడ్వకేట్ని కలవాలి. నైనా కౌన్సిలింగ్ హిస్టరీ, తన మెంటల్ కండిషన్ డీల్ చేస్తున్న డాక్టర్ అల్ఫెన్సా వారి అఫిడవిట్ కావాలి. అందుకని నేను రితికా డాక్టర్ దగ్గరికి వెళ్ళి,
నో శామ్, నేను ఎక్కడికి రాను. I have to find my child.
అయితే ఇప్పుడున్న మెడికేషన్ని కంటిన్యూ చేయండి. తర్వాత మనసుకు బాధ కలిగే విషయాల్ని అవాయిడ్ చేయండి.
Okay doctor.
Sam,
doctor, ఒక ఎమర్జెన్సీ విషయం, మనం లాయర్ దగ్గరికి వెళ్ళాలి.
give me two minutes.
Okay, నేను వెయిట్ చేస్తున్నాను.
అయితే మీరు టూ వీక్స్ తర్వాత కలవండి. Okay.
Okay sir.
Okay sir.
Doctor, నేను గత రెండు రోజులుగా ఆ కిల్లర్ని ఫాలో అవుతూనే ఉన్నాను. మేము ఆ రోజు వాటర్ రిజర్వాయర్ దగ్గర తవ్వి తీసినటువంటి ఐదు డెడ్ బాడీస్లో ఒక బాడీ అడల్ట్ది. పాతేసి చాలా కాలం అయింది. దాన్ని మనం టెస్ట్ చేస్తున్నప్పుడు ఆ రిజర్వాయర్ బెడ్లో కనిపించే మట్టి కాకుండా మన సిటీ యొక్క సదర్న్ పార్ట్స్లో కనిపిస్తున్న రెడ్ రూమ్ సాయిల్స్ ట్రేసెస్ ఉన్నాయి. అప్పుడు ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు నైంటీస్లో ఒకప్పుడు చాలా ఎన్విరాన్మెంట్ విషయమైన టైటన్ కెమికల్స్ అనే ఒక పేరున్న కెమికల్ ఫ్యాక్టరీ గురించి తెలుసుకున్నాను.